రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పేకాట స్థావరంపై టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడి చేశారు. పది మందిని అదుపులోకి తీసుకుని వారి నుండి భారీగా నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం రాత్రి పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ పూర్తి వివరాలు వెల్లడించారు. పక్కాగా అందిన సమాచారం మేరకు మంచిర్యాల జిల్లా చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు నిర్వహించగా పేకాట ఆడుతూ పది మంది పట్టుబడ్డారని తెలిపారు. వీరి నుంచి పద్నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్, మంచిర్యాల తదితర జిల్లాలకు చెందిన పేకాట ఆడే వ్యక్తులను టార్గెట్ చేస్తూ ఒక ముఠా పేకాట స్థావరాలను ఏర్పాటు చేసినట్లు సిపి తెలిపారు. అందుకు పేకాట ఆడే వారి నుండి కొంత మొత్తం వసూలు చేస్తూ ఈ దందాను కొనసాగిస్తున్నట్లు చెప్పారు. అటవీ ప్రాంతంలో రోజుకు ఒక ఏరియాలో పేకాట స్థావరాలను ఏర్పాటు చేసి వచ్చిన ఆటగాళ్ల నుండి కొంత మొత్తంలో డబ్బులు వసూలు చేస్తూ పేకాట స్థావరం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇందుకు కొంతమేర కమిషనర్ కింద వసూలు చేస్తూ సదుపాయాలు కూడా కల్పిస్తున్నట్లు చెప్పారు. ఎక్కువగా మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో స్థావరాలు ఏర్పాటు చేస్తున్నట్లు సిపి తెలిపారు. అరెస్ట్ అయిన వారి నుండి నగదుతో పాటు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టు వివరించారు.
వచ్చిన తర్వాత నేను చార్జ్ తీసుకున్న తర్వాత యాజ్ ఏ కమిషనర్ రామగుండం ఈ అన్ని అన్లాఫుల్ యాక్టివిటీస్ మీద మనం చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాము. అలాగే మావోయిస్ట్ ఫ్రంట్ల మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఈ ఈ మన ఎఫర్ట్లో భాగంగా ఈరోజు మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ చెన్నూరు ఏరియాలో హస్నార్ విలేజ్ చెన్నూరు ఏరియాలో అవుట్స్కట్స్లో ఒక మ్యాంగో గార్డెన్లో మామిడి తోటలో ఈ బిగ్ వేలో పేకాట ఆడుతున్నారు. ఒక గుంపు ఒక ఆర్గనైజ్డ్గా ఆడుతున్నారని తెలిసింది. అక్కడ సెంట్రల్ పెట్టుకొని పోలీస్ పార్టీ ఏమైనా వస్తుందా లేకపోతే ఇంకెవరైనా వస్తుందా చూసుకుంటూ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ దాంట్లో మనం రైడ్ చేసినా దొరకకుండా ఉండడానికి కోసం అట్లా అంత అరేంజ్మెంట్ చేసుకొని ఉన్నారు. దాన్ని కూడా భగ్నం చేస్తూ మన టీం చాలా టాక్టికల్గా బిహేవ్ చేస్తూ తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వీళ్ళు చాలా కమఫ్లేజ్ గా వెళ్ళి వీళ్ళ వెహికల్స్ కూడా ఎక్కడో పార్క్ చేసుకొని వీళ్ళు కూడా కామన్ మ్యాన్గా పోతా వెళ్ళి అది సడన్గా రైడ్ చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది పారిపోయారు. రైడ్ రైడింగ్లో మొత్తం ఒక టెన్ మెంబర్స్ ప్లేయర్స్, ఇది పెద్ద గోవాలో టైపు క్యాసినో టైపు ఆడుతున్నట్టు చిప్స్ని యూజ్ చేస్తున్నారు. ఇన్ కేస్ అక్కడ.